డబ్బా వేస్ట్ అని పడేస్తున్నారా? అయితే ఇక్కడ నేను ఒక చిన్న ఐడియా చెప్తాను, చూసేయండి మీరేని. పెరుగు డబ్బాని తీసుకొని దానిపై ఉన్న క్యాప్ అయితే ఈ క్యాప్కి చుట్టూ ఉన్న అంచుని ఇలా కట్ చేసేసుకోండి. నీట్గా వచ్చేస్తుంది, రౌండ్గా వచ్చేస్తుంది. తర్వాత కట్ చేసిన తర్వాత ఈ పెరుగు డబ్బాకి ఒక ఊదెత్తి పుల్లను వెలిగించుకొని కన్నం అయితే పెట్టేసుకోండి. ఇటువైపు ఒకటి, అటువైపు ఒకటి, ఆపోజిట్లో కన్నాలు అయితే పెట్టేసుకోండి. రెండు కన్నం పెట్టుకున్నాక ఒక వీణ పుల్ల కానీ లేదా మీ దగ్గర గజం పుల్ల ఉంటే గజం పుల్ల కానీ తీసుకొని ఆ కన్నానికి ఈ కన్నానికి పెట్టేసేయండి. సెంటర్కి వచ్చేలా పెట్టుకోవాలి కన్నాలు అనేది. తర్వాత మనము డబల్ టేప్ని తీసుకొని ఆ డబల్ టేప్ని ఆ పుల్లకైతే అంటించేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉంచిన ప్లేట్ని దానికి అంటించేసుకుంటే ఒక చెత్త డబ్బాలాగా అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ డస్ట్ బిన్ అంటారు కదండి, అలా రెడీ అయిపోద్ది. ఇందులో మనం జుట్టు వేసుకోవచ్చు అద్దం దగ్గర పెట్టుకొని, అలానే సింక్ దగ్గర పెట్టి చెత్త వేసుకోవచ్చు. పిల్లలు వర్క్స్ చేసుకునేటప్పుడు చెత్త పేపర్సు, అలానే పెన్సిల్ చెక్కుకునే తొక్కు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది పిల్లలకి ఇచ్చిస్తే. మరి నా ఐడియా నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కూడా చేయండి. Bye bye.